మనం పడే కష్టం మన బిడ్డలు పడకూడదు, హ్యాపీగా ఉండాలా, మంచి స్థాయికి రావాలా, సమాజంలో మంచి పౌరులుగా ఉండాలా అని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు. ఆ కోరిక ఫలించాలంటే చాలా మంది ఏమనుకుంటారంటే, ఏమో సార్ మేమేదో చదువుకోలేదు, ఏదో కొంతవరకు చదువుకున్నాము, మా బాధలు మేము ఉంటాము, పంపించేస్తే ఆ టీచర్లు చూసుకుంటారు, వాళ్ళ వ్యవహారం చూసుకుంటారు అనే టైంలో చాలా మంది తల్లిదండ్రులు అంటారు, మాకేం తెలుసు సార్, చదువు సంధ్యలు చూసుకోవాల్సింది అయ్యోళ్ళు, మాకేముంది అనే టైంలో. కానీ ఒక చిన్న విషయం ఏమంటే, యాజ్ ఏ తల్లిదండ్రులుగా చదువు రాకుండా పోనీ సంస్కారం అనేది ప్రతి ఒక్క మనిషికి ఆ జ్ఞానం అనేది చదువే కాదు ముఖ్యం, సంస్కారం కూడా ప్రతి ఒక్క మనిషికి. ఆ విధంగా మనం తల్లిదండ్రుల్ని పంపించేసిన తర్వాత ఒక చిన్న విషయం అంటే, రోజుకి 24 గంటలు ఉంటుంది. 24 గంటల్లో మీ పిల్లలు 8 గంటలు మాత్రమే మా ఆధ్వర్యంలో ఉంటారు, రిమైనింగ్ 16 గంటలు మీరే ఉంటారు. తల్లిదండ్రులకి ఎంత బాధ్యత ఉందో, టీచర్లకి ఎంత బాధ్యత ఉందో, తల్లిదండ్రులకి అంతకు రెండింతలు బాధ్యత ఉంది. అట్లా మనము చదువుకొని ఏమి ఏ రోజు పెట్టరు? శనివారం. శనివారం మెనూ ఏమిటి మిడ్ డే మీల్? ఓకే. నెక్స్ట్ రాగి జావ కూడా ఇస్తున్నారా? బాగా తాగుతున్నారా? ఓకే. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు మనం ఆరోగ్యంగా ఉంటేనే అన్ని కూడా సక్రమంగా చేయగలం. మంచి పౌష్టికాహారం ఇస్తూ పిల్లలకి మంచి వసతులు కల్పిస్తే బాగా చదువుకుంటారనే ఉద్దేశంతో మన ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మా విద్యార్థులు ఈ సమాజం బాగుపడాలంటే విద్య, వైద్యం అనేది చాలా కీలకం సమాజంలో. ఎందుకంటే విద్య లేని వాడు వింత పశువు అన్నట్టు విద్య ఇప్పుడు ఒక 30-40 సంవత్సరాల మునుపు ఈ రోడ్స్ కానీ వేసేటప్పుడు మాన్యువల్గా చేస్తాను. ఎందుకంటే ఆ డ్రమ్ముల సైడ్ నిలబెట్టి వాటిని కాల్చి ఆ కాంక్రీట్ ఆ రాళ్ళంతా వేసి దాని మీద పోసి ఆ రోడ్ రోలర్ తొక్కిస్తూ అది 1 కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర ఒక నెల పట్టేది. అట్లానే ఇప్పుడు టెక్నాలజీ వల్ల అదే క్రషర్స్, ఆ రాయిని పిండి చేయడం కానీ, దాన్ని క్రషర్ చేయడం కానీ, దాన్ని కానీ మిక్స్ చేసి అప్పటికప్పుడు మిషనరీస్ ద్వారా చూసుకో దాని మీద వేసుకుంటూ వస్తూ మిషన్ ద్వారా లయింగ్ వేసుకుంటూ వేసుకుంటూ వస్తూ ఒక కిలోమీటర్ ఒక 4-5 డేస్లోనే వేసేట్టుగా టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది. అంటే ఒక మనిషి పని చేసేటంటే ఒక మనిషి 10 మంది చేసే పని ఒక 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 మిషన్ ద్వారా చేసేటటువంటి టెక్నాలజీ. అంటే తక్కువ కాలంలో ఎక్కువ ప్రొడక్షన్ ఏ విధంగా చేయాలా, ఎలా చేయాలా దానిపైన టెక్నాలజికల్గా ఎంత డెవలప్ అవుతుందంటే ఎంత ముందుకు పోతుంది. ప్రపంచ దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో అమెరికా తర్వాత మనం కూడా ముందుండాలనే ఉద్దేశంతో ఈ టెక్నాలజీ వల్ల చేయాలా, ఎంత ఎదగాలంటే విద్యతోనే సాధ్యమవుతున్న ఉద్దేశంతో మనకు ప్రభుత్వం అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ అన్ని టెక్నాలజికల్గా చేయాలా, ఎలా దానిపైన విప్లవాత్మక మార్పులు తీసుకుని వచ్చి మనకు అన్ని ప్రొవైడ్ చేస్తూ మా పిల్లలు బాగా ఎదగాల, మంచి అభివృద్ధి చెందిన దేశాలు అనే టైపులో కోరుకుంటున్నారు. కానీ మన వాళ్ళంతా బాగా డెవలప్ అయిన తర్వాత వేరే కంట్రీస్ పోయేసి అక్కడ డ్యూటీలు చేసుకుంటున్నారు. అంటే మన మాతృభూమి, మన ఏరియా, మన ఇది అనేది కొంతమందికి ఉంటుంది. ఎనీహౌ ఎక్కడున్నా మన విద్యార్థులు, మన వాళ్ళు, మన ఇది ఎక్కడైనా మన ట్రెండ్ అనేది అక్కడ కూడా చూపిస్తుంటాం. ఆ విధంగా ఉండాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఇన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది. అందులో భాగంగా ఎందుకో నేను సత్యసాయి జిల్లా DEOగా 3 నెలలు అయింది ఛార్జ్ తీసుకునేసి. మీ ఉపాధ్యాయులకి, మీ హెడ్ మాస్టర్లకి మాత్రం కొంతమంది తెలుసు. మీ పిల్లలతో నేను ఇంటరాక్ట్ కావడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఎక్కడికి వచ్చినా కూడా, ఎందుకంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే పెరిగామన్నట్టు ఇప్పుడే మీ తల్లిదండ్రులతో కాంటాక్ట్ అయినాను. ఎలా చదువుతున్నారు మీ పిల్లలు అంటే బాగా చదువుతున్నామని చెప్పి మీ పైన భరోసా ఇచ్చారు నాకు. నేను ఉన్నారు అక్కడ అంతా వాళ్ళతో కాంటాక్ట్ అయినాను. మా పిల్లలు చాలా చక్కగా చదువుతున్నారు అనే టైప్లో మీ పైన మంచి ఒపీనియన్ కల్పించారు. ఎందుకంటే మనం చేసే ప్రవర్తన, మనం చేసే దీన్ని బట్టి మన తల్లిదండ్రులు మన పైన వాళ్ళ ప్రేమ వాత్సల్యం అనేది ఉంటుంది. యాజ్ ఏ పేరెంట్గా మీ పైన ఎలా ఉన్నా కూడా మానే టైప్లో చెప్తారు, అది మీకే తెలుసు. అమ్మకి నాన్న ఎలా, అమ్మా నాన్నకి ఎంత గౌరవిస్తున్నాం, మన పైన ఎంత ప్రేమ ఉంది, మనం ఏం చేస్తున్నాం అనేది మీరే మీరు అంచనా వేసుకోవచ్చు. ఆ విధంగా మీ అమ్మా నాన్నతో కూడా కలిసినాను. పిల్లలు బాగా చదువుతున్నారు సార్, మా పిల్లలు ఈసారి మండలంలో కాదు డిస్టిక్లో కూడా ఫస్ట్ వస్తారు మా పిల్లలు అనే టైప్లో భరోసా ఇచ్చారు. మీ పైన ఇచ్చారు కానీ మీరు ఎంతమంది చేస్తారనేది మీ పైన ఆధారపడి ఉంటుంది. అట్లా మనం చేయాల్సిన కర్తవ్యం. ఎందుకంటే ఓన్లీ 45 డేస్ 40 డేస్ మాత్రం ఇక్కడ ఉంటాం. ఒక 5 సంవత్సరాల నుండి అందరూ కలిసిమెలిసి ఆడుకుంటూ పాడుకుంటూ బాల్యం అనేది చాలా విలువైంది. మళ్ళా మళ్ళా నేను కూడా అనుకుంటున్నాను, ఏ స్కూల్ పోయినా కూడా నాకు కూడా ఇలాంటి లైఫ్ వచ్చింది భలే బాగుంది, ఆడుకుంటూ పాడుకుంటూ మనం రాగలరా? రాదు. ఎందుకంటే అలాంటి రోజులు పోయిన కాలం తిరిగి రాదు. అట్లా మనము కాలాన్ని వృధా చేయకుండా చాలా చాలా విలువైంది. టైమ్ is gold అంటారు. డబ్బును అనుకో బంగారం కొనుక్కొచ్చుకోవచ్చు, అంతే కదా. కాలాన్ని కొనుక్కొని రాగలమా? ఒక 40 డేస్ తర్వాత మళ్ళీ ఇక్కడికి మీరు రాగలరా? ఊరికి వచ్చిపోవచ్చు అంతే, కానీ ఈ హక్కులు ఉండవు, ఇలాంటి ఉండదు. అట్లా మనం వివిధ విలేజెస్ నుండి వచ్చి ఆడుకుంటూ పాడుకుంటూ 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఓన్లీ 45 డేస్ అంటే ఈ పాఠశాలను వదిలిపోయేదానికి కాలం ఆసన్నమైంది అంతే కదా. 45, 40, 40 డేస్ తర్వాత ఈ వాళ్ళు ఎవరు, మనం ఎవరు అట్లా. కానీ మీ ఆరోగ్యం మీ చేతుల్లో అన్నట్టు మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. అంతేగాని అదే మన హిందీ సార్ చెప్తున్నాడు, మీ అమ్మా నాన్నలకి చెప్తున్నాడు, అమ్మా మేము చేయాల్సిన కర్తవ్యం చేశాము, అంతా గుర్రానికి బాగా గడ్డి కట్టి పెట్టాము, దాన్ని అడ్డానికి తీసుకోపోయినాము, అది నీళ్ళు తాగుతుందో దాన్ని డ్యూటీ చేస్తుందో తెలియదు, ఆ నీళ్ళు తాపించాల్సిన బాధ్యత మీదనే టైప్లో పేరెంట్స్ కూడా చెప్పారు. ఆ విధంగా అంతా చేసినా కూడా మనం చివరిగా మనం చేయాల్సిన కర్తవ్యం చేస్తేనే దక్కిన ఆస్కారం ఉంటుంది మనకు. ఎందుకంటే ఓన్లీ 40 డేసే ఉంది. ఈ 5 సంవత్సరాలు ఈక్వల్ టు ఈ 40 డేస్. మనం 5 సంవత్సరాలు చదివింది ఒక ఎత్తు అయితే ఈ 40 రోజులు చాలా ఎక్కువ. అట్లా ఒక్క నిమిషాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఏమన్నా ఇంట్లో పనులు మీరు చెప్పినప్పుడు ఈ 40 డేస్ ఏమాత్రం పక్కన పెట్టేసి రోజు మనము ప్రతి దానికి తర్ఫీదు అయితే మనం చేసేదానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఒక ఉదాహరణ, మన నియర్ బై కంట్రీస్ ఏమున్నాయి చెప్పండి? నువ్వు చెప్పినాను, మన నియర్ బై కంట్రీస్ ఏమున్నాయి? కంట్రీస్ పక్కన దేశాలు పాకిస్తాన్, ఎస్. మన ప్రత్యర్థి కంట్రీ ఏది? మన ప్రత్యర్థి అంటే మనకు ప్రత్యర్థి అంటే విరోధమైనటువంటి కంట్రీ పాకిస్తాన్. పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఒక ఫెన్సింగ్ వేయింటాం అంతే కదా. మనం అక్కడ పోకూడదు, వాళ్ళు ఎక్కడ రాకూడదు అంతే కదా. అక్కడ ఆ ఫెన్సింగ్ దగ్గర బార్డర్లు ఎవరుంటారు? ఆర్మీ. ఆర్మీ అంటే ఎలా ఉంటాడు? సైనికుడే. ఎలా ఉంటాడు? మామూలు ఇలాగా ఉంటాడా? ఫిట్గా ఉంటాడు. ఫిట్గా ఉంటూ కాపాడతాడు. ఎలా అని ఏం పెట్టుకుంటాడు? డ్రెస్ వేసుకునేసి గన్ను పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఓకేనా? ఆటోమేటిక్గా బుల్లెట్లు మన దగ్గర ఉండవు, ఉత్తుగానే పట్టుకొని పోతాము, ఆడ పోతానే ఫెయిల్యూర్ అయిపోతాం. అట్లేం చేయాలంటే మనము మిషన్ గన్కి ఎట్లయితే బుల్లెట్స్ ఫిల్ చేసుకుని పోతామో, సబ్జెక్ట్ పైన పూర్తి కమాండ్ చేసుకుని ప్రతి ఒక్క క్వశ్చన్, ప్రతి ఒక్క ప్రాబ్లం, ప్రతి ఒక్కటి ప్రిపేర్ అయిపోయినాం అనుకోండి, ఫెయిల్యూర్ అనే క్వశ్చన్ ఉండదు, భయపడిన అవసరమే లేదు. ఆ భయం పోవాలంటే ఏం చేయాలంటే 40 డేస్ ఒక్క నిమిషాన్ని కూడా వేస్ట్ చేయకుండా, ఇప్పుడు ఒకవేళ టైం కూడా కానీ ఇప్పటికీ మునిగిపోయింది ఏమీ లేదు. ఈ 40 డేస్లో కూర్చొని one by one, one by one, one by one, one by one తర్ఫీదు చేసేసి ఎగ్జామ్ పోయేటప్పుడు ఓన్లీ రెఫరింగ్తోనే పోవాలా, ఆ రోజు మొదలు పెట్టకూడదు. అట్లా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. ఎవ్వరు భయపడిన అవసరం లేదు, హ్యాపీగా ఉంటుంది, అందరూ మంచి మార్క్స్తో పాస్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసమని కాలం వృధా చేయకుండా ఏమాత్రం చేయకుండా మీరు బాగా చదువుకోవాలా. ఎందుకంటే నేను వస్తే ప్రతి ఒక్క పాఠశాలన మార్నింగ్ నుండి సాయంత్రం వరకు ఇక్కడ చెప్పాలని ఉంది, కానీ టైం కుదరదు. ఎందుకంటే మంచి అట్మాస్ఫియర్, మంచి పాఠశాల, మంచి ఉపాధ్యాయులు. ఎందుకంటే మీ సారు, మీ సార్లు చెప్తున్నారు, మా పిల్లలు భలే సతాయిస్తున్నాను సార్, నేను 3కే లేపేస్తున్నాను అని చెప్పేసి. ఎందుకంటే మీ క్షేమాన్ని కోరి మా పిల్లలు ఇప్పటి నుండి వాళ్ళ అలవాట్లు మార్చుకుంటూ early morning, early to bed, early to wake up అనే టైపులో నైట్ కొద్దిగా అర్లీగా పడుకుందాం, అర్లీగా లేవాలి. అర్లీగా ఎప్పుడైతే లేస్తామో పగలంతా కూడా మనము హ్యాపీగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం. అట్లా మనము అర్లీగా లేసే దానివల్ల మనము మంచి యాక్టివ్ ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. సార్ మమ్మల్ని లేపినప్పుడు ఓకే ఫోన్ చేసినాం సార్, ఓకే సార్ లేచాం సార్, మళ్ళీ పనుకోవడం కాదు. ఎందుకంటే అర్లీ మార్నింగ్ మనము ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క సబ్జెక్ట్ కష్టంగా ఉంటుంది. మీరు చెప్పండి సార్, ఎన్నిసార్లు చేసినా కూడా నాకు అది చాలా కష్టంగా ఉంది అనుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఒక కష్టం. అందరూ అన్నింటిలో నిష్ణాతులు ఉండరు. అప్పుడు ఏం చేయాలంటే మనం మీరు చెప్పడం ఇది సార్, మేము 8కి వస్తున్నాము, సాయంత్రం 6 గంటలకు వదులుతున్నారు, అక్కడ ఇంచుమించు 9 అవర్స్ ఇక్కడే మమ్మల్ని స్ట్రెస్ ఫీల్ చేసేస్తున్నారు, మళ్ళీ మేము చదివేది ఏంది అనే టైప్లో. అప్పుడు ఏం చేస్తారంటే ప్రతి ఒక్క మనిషికి స్ట్రెస్ అనేది ఉంటుంది. మిమ్మల్ని ఎక్కువ స్ట్రెస్ తీసుకోమని చెప్పడం లేదు, కానీ అర్లీగా పనుకున్న తర్వాత మీ సార్ లేపిన తర్వాత 4:35కి లేచిన తర్వాత లేచి బెడ్ మీద కూర్చోకూడదు. లేచిన వెంటనే ఏం చేయాలి తెలుసా, చల్లని నీళ్ళతో ముఖం కడుక్కోవాలి, మళ్ళీ నిద్ర వస్తుంది. లేచి పని కూర్చున్నాం అనుకోండి, ఎవరికైనా కానీ కొంతసేపు బాడీ కంట్రోల్లోకి రావడానికి కొద్దిగా ఉంటుంది, మనం మళ్ళీ పనుకోవాలనిపిస్తుంది. ఏం మాకమని మీకైనా లేచిన తర్వాత సార్ ఏం సతాయించినాడు లేచి కూర్చుంటావా, సరే సార్ ఓకే సార్ లేచినాను సార్ చదువుతున్నాను సార్ అంటావు. మళ్ళీ ఏంటంటే ఫోన్ అక్కడ పెట్టేసి మళ్ళీ చిన్నగా బెడ్ చూస్తాను పనుకోవాలనిపిస్తుంది ఎవరికి కూడా. కానీ లేచిన వెంటనే ఏం తెలుసా, ఓకే సార్ లేచిన అని చెప్పేసి లేచి అక్కడ పెట్టేసి బాత్రూమ్ ఫ్రెష్గా చల్లని నీళ్ళతో ముఖం కొట్టి నీళ్ళు కొట్టుకున్నాం అనుకోండి, నిద్ర వెళ్ళిపోతుంది. మళ్ళీ వచ్చి కూర్చొని ఏదైతే సబ్జెక్ట్ ఉందో, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ ఎత్తుకొని ఏదైతే కష్టంగా ఉందో సబ్జెక్ట్ పెట్టి ఒకసారి చదవడం ఒకసారి రాయడం, ఒకసారి చదవడం ఒకసారి రాయడం. ఎందుకంటావా మనము అమ్మా నాన్నకు కూడా చెప్పాను, ఎందుకంటే మనం నిద్రపోయేటప్పుడు ఓన్లీ గుండె ఊపిరితిత్తులు మనం పనిచేస్తుంటాయి, కళ్ళు రెస్ట్ తీసుకుంటాయి, చెవులు వినపడవు, కళ్ళు చూడవు, నోరు తినదు, నాలుక టేస్ట్ చూడదు, ఏడో అన్నీ రెస్ట్ తీసుకుంటుంటాయి. ఎప్పుడైతే ఒక 7 అవర్స్ 8 అవర్స్ రెస్ట్ తీసుకుంటాను, నేను లేచిన వెంటనే అన్ని టక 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 అని పనిచేస్తాయి, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడు మనం చేసిన తర్వాత కంప్యూటర్లో ఏ విధంగా స్కానింగ్ అవుతుందో ఆ విధంగా ఆ సమయంలో 4 నుండి 6 గంటల వరకు మనం చదివింది ఎవరికి కూడా కానీ మైండ్లో అట్టే నిలిచిపోతుంది. అట్లా అది ఆ సమయం అనేది చాలా విలువైంది. ఎందుకంటే ప్లెజెంట్గా ఉంటుంది, మైండ్ అలసిపోయిండదు, ఇవన్నీ రెస్ట్ తీసుకుంటాయి, రిలాక్స్ అవుతాయి. అప్పుడు చదివితే మాత్రం డెఫినెట్గా వచ్చేదానికి ఆస్కారం అవుతుంది. ఆ కాలాన్ని చాలా చాలా మీ సార్లు మంచి పని చేస్తున్నారు. ఇదే అలవాటు చేసుకుంటా వస్తే లైఫ్ లాంగ్ మీకు ఫెయిల్యూర్ అనేది ఉండదు. మీకు మళ్ళీ తెలుస్తుంది ఈ పరిణామం, మా సార్ ఇట్లాంటి అలవాటు చేసిన దానివల్ల మీ స్థాయికి వచ్చగలమనే టైపు మళ్ళీ గుర్తు చేసుకుంటారు. అట్లా మనము బాగా చదివి మన సమాజానికి, మన పాఠశాలకి మంచి పేరు తీసుకొని రావాలి. ఎందుకంటే అట్మాస్ఫియర్, పరిసరాల ప్రభావం అనేది మనిషిని చాలా ప్రభావితం చేస్తుంది. ఇలాంటి ప్లేసుల్లో అందరూ కలిసిమెలిసి హ్యాపీగా ఆడుకుంటూ పాడుకుంటూ మంచి చదువుకొని ఈ పాఠశాలకు కానీ మన తల్లిదండ్రులు కూడా చెప్పినారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఏమంటుందంటే, నా కూతురు మంచి డాక్టర్ కావాలా, నా కొడుకు మంచి ఇంజనీర్ కావాలా, మంచి IAS officer కావాలా అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు. వాళ్ళు అట్లా వాళ్ళ ఆశని అడియాసలు చేయకుండా చేయాలంటే మనం కూడా కష్టపడాల్సిన బాధ్యత. ఎందుకంటే మనం ఎంత కోటీశ్వరులు బిడ్డలం కాదు, కోటీశ్వర బిడ్డలు అంటే ఇక్కడ వేరే కంట్రీస్లో ఉండేవాళ్ళు. అందుకోసం అందరూ బిలో పావర్టీ లెవెల్లో ఉండే వ్యక్తులు మన అమ్మా నాన్న ఏదో వర్క్ చేసుకుంటూ పొలాల్లో కావచ్చు, ఏదో పని చేసుకుంటూ వాళ్ళ కష్టము చేస్తూ, నా బిడ్డ నాకు కష్టం పడకూడదు, నా బిడ్డ నాలా కష్టపడకూడదు, బాగా చదవాలా, మంచి స్థాయికి రావాలా, సమాజానికి మంచి పౌరుగా ఎదగాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు. మన ఉపాధ్యాయులు ఎస్ ఈ పాఠశాల నుంచి చదివినటువంటి విద్యార్థులు సమాజంలో మంచి పౌరులుగా మంచి స్థాయికి వచ్చి అది చెప్తుంటారు. ఈ పాఠశాల నుండి వివిధ స్థాయిల్లో ఎంతో స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు ఉన్నారు సార్ అని చెప్తున్నారు. అట్లా మనం ఆదర్శంగా తీసుకుంటూ మనం కూడా మనమంతు కృషి చేస్తూ మన భవిష్యత్తుని వల్లబాటగా వేసుకుంటూ మంచి పౌరులుగా ఎదగాలని, మంచి రిజల్ట్స్ తీసుకుని రావాలని, సమాజంలో మంచి పౌరులుగా ఉండాలని మిమ్మల్ని కోరుతున్నాను. మనం కష్టే ఫలి అని అంటుంది. అట్లా కష్టపడే కొద్ది ఫలితం అనేది ఉంటుంది. ఏమంటే ఏది కూడా కానీ practice make a man perfect అంటారు. సాధన చేస్తే సాధించలేదంటే ఏముండదు. ఇప్పుడు మ్యాథ్స్ ప్రాబ్లం ఉంది, నీకు రాదు, ఏం చేస్తావంటే ఒకసారి పట్టిన రెండుసార్లు ఒకసారి వేస్తావు, కొద్దిగా మిస్టేక్ వచ్చేటుంది, రెండోసారి వేస్తావు, ఇంకొక మిస్టేక్ ఉంటుంది. అట్లా నాలుగు సార్లు వేసామనుకోండి, నాలుగోసారి కరెక్ట్గా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అట్లా మనము ప్రాక్టీస్ చేస్తే ఏదైనా కూడా చేయొచ్చు. మనం చదవమంటే చదివేస్తున్నాను కాదు, చదివిన తర్వాత మనం మళ్ళీ దాన్ని ఎంతవరకు రాయగలుగుతున్నాం, మనం మళ్ళీ జ్ఞాపక శక్తి ఎంత మాత్రం రీకాల్ చేయగలుగుతున్నాం అది కూడా మనం అంచనా వేసుకోవాలా. ఇప్పుడు 10వ తేదీ నుండి మీ ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మీ సార్లు నేను చెప్పనవసరం లేదు, మీకు అర్థమైపోతుంది. 100 మార్కులకి రాశారనుకోండి, మీకు ఒక మ్యాథ్స్లో 70 మార్కులు వచ్చినాయి, నీకు ఎన్ని తప్పు చేస్తున్నట్టు నీ అంచనా ఏంటి, నేను 70%లో ఉన్నాను అని ఎందుకు చేసుకోవచ్చు. ఏమి సార్ చెప్పనవసరం లేదు, నేను చెప్పలే, అమ్మా నాన్న చెప్పనవసరం లేదు, నీకు తెలిసిపెట్టింది. నేను ఇంత చదివి చదివి సంవత్సరం చదివి ఒక 50 మార్కులు తెచ్చుకోగలుగుతున్నాను అంటే నేను ఇంకా 50% వెనకబడ్డాను అని ఎందుకు నువ్వు అంచనా వేసుకోవచ్చు. దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలా, నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలా, అట్లా వన్ బై వన్ గ్రాడ్యువల్గా మనము ఆ తప్పును రెక్టిఫికేషన్ చేసుకుంటూ నెక్స్ట్ వచ్చేదానికి రాకుండా ఉంది అనుకోండి, ఆటోమేటిక్గా మనకు గోల్ రీచ్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా కాన్ఫిడెంట్గా ఉండండి, కాన్ఫిడెంట్గా చదవండి, ఏమాత్రం టెన్షన్ పడకుండా బాగా రాస్తూ మంచి చెప్తున్నారు సార్, ఈసారి మా స్కూల్లో సెంటు సెంటు వస్తాయి సార్, ఆ ఆటలలో కానీ మగపిల్లల్లో కూడా కానీ అట్లీస్ట్ 560, 570 మార్క్స్ ఒక 15 to 20 members వస్తారని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే మీ పైన మీ తల్లిదండ్రులకు కానీ ఉపాధ్యాయులకు కూడా మంచి ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలను అడియాస చేయకుండా మంచి మార్క్స్ తీసుకొని వచ్చి మంచి మీ పాఠశాలకు మంచి పేరు తీసుకొని రావాలని కోరుకుంటున్నాం. టైం చాలా చాలా విలువైంది, వృధా చేయకుండా ఈ 40 డేస్ మాత్రం చాలా చాలా క్రూషియల్. ఎందుకంటే సార్ మాకెందుకు చెప్తున్నారు సార్, ఆ 9వ తరగతి పోవచ్చు కదా, 8వ తరగతి పోవచ్చు కదా అనొచ్చు. వాళ్ళకి ఇంకా టైం ఉంది వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ లోయర్ క్లాసెస్ ఉన్నాయి, ఒక రోజు స్కూల్కి రాలా, ఏదో మన పిల్లల్ని ఒక రోజు అటెండెన్స్ చేయడం, ఒక ఏదైనా ఒక టెస్ట్ రాయాలా, ఏదో 10 మార్కులు వేసి అట్లా డీటైన్ చేయకుండా చేస్తారు. మీకు ఇంక లేదు, ఛాన్స్ లేదు. సినిమా అయిపోయిన తర్వాత ఎండ్ బోర్డు పడుతుంది. మార్చి 16వ తేదీకి మీకు ఎండ్, అంటే సినిమా అయిపోయిన తర్వాత ఎండ్ అయిపోతుంది, అందరూ లేచి సినిమా క్లోజింగ్కి వస్తుంది. అట్లా మనకి ఇవి జరిపిస్తున్నారు చూడండి. ఇప్పుడు ఈ సినిమా వచ్చి చూపించే ముందు మామూలు మీకు ట్రైల్ చూపిస్తుంటారు అప్పుడప్పుడు, ఏమంటారు దాన్ని?
టీజర్స్.
ట్రైల్ అంటే సినిమా చూపించే ముందు అప్పుడప్పుడు ట్రైల్ చూపిస్తుంటారు. అంటే ఈ నెల రోజుల్లో సినిమా రిలీజ్ పోతుందనగా ఒక సాంగ్ చూపిస్తారు, ఒక సన్నివేశం, ఒక ఫైట్ చూపిస్తారు. అంటే అట్లా మీకు ఏం చేస్తున్నారంటే ఈ స్లిప్ టెస్ట్లు కానీ, ఈ FA1 exam కానీ, ఈ ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్ కానీ మీకు జస్ట్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనే టైపులో ట్రైల్, ఆ ట్రైల్లోనే మీ యొక్క ఈ సినిమా ఎట్లుంటుంది, మీ భవిష్యత్తు ఎట్లుంటుంది తెలిసిపోతుంది. అందుకోసం 10వ తేదీ నుండి జరుపుతారు కాబట్టి బాగా కష్టపడాలా. దాన్ని బట్టి మనం సెల్ఫ్ అసెస్మెంట్ మనంతా మనం అంచనా వేసుకోవచ్చు. ఎస్, నేను దేనిలో వెనకబడ్డాను, దేనిలో ముందున్నాను, దేన్ని డెవలప్ చేసుకోవాలా, ఎలా చేస్తే బాగుంటుంది.
Please subscribe our channel.